నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, వేసవిలో ప్రజల దాహార్తిని తీరుద్దామని జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి బండి రామకృష్ణ అన్నారు. నలభై తొమ్మిదవ డివిజన్ వాసవి భవన్ వద్ద జనసేన నాయకుడు వడ్డీ చిరంజీవి కుమార్ ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని బండి రామకృష్ణ ప్రారంభించారు. ఈ సందర్భంగా బండి రామకృష్ణ మాట్లాడుతూ త్వరలో నియోజకవర్గంలో డొక్కా సీతమ్మ జ్ఞాపకార్థం చలివేంద్రాలను ప్రారంభిస్తున్నామన్నారు. రాష్ట్ర ప్రభుత్వం మధ్యాహ్న భోజన పథకానికి డొక్కా సీతమ్మ పేరు పెట్టడం ముదావహమన్నారు. స్వచ్ఛంద సేవా సంస్థలు, మానవతావాదులు చలివేంద్రాలు ప్రారంభించాలన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు గడ్డం రాజు, వంపుగడల చౌదరి, పినిశెట్టి వేణు, ఉడుముల బుజ్జి, పినిశెట్టి కుమారి, తోట రాజేష్, టీడీపీ నాయకులు సాతులూరి నాంచారయ్య, శ్రీనివాస్, గణేష్ తదితరులు పాల్గొన్నారు. machilipatnam యూనిట్ పంచాయతీ రాజ్ మినిస్టీరియల్ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడుగా డిఆర్కే శర్మ ఎన్నికయ్యారు. సోమవారం మండల పరిషత్ కార్యాలయంలో జరిగిన ఈ ఎన్నికల్లో సంఘ అధ్యక్షుడుగా శర్మ, కార్యదర్శిగా మోటేపల్లి వనజ, ఉపాధ్యక్షుడిగా పరిసే వీరాస్వామి, జాయింట్ సెక్రటరీగా డి పావని, కోశాధికారిగా టి రమేష్, జిల్లా కౌన్సిలర్లుగా కళ్లేపల్లి శ్రీనివాసరావు, పిఏఎస్ శ్రీనివాసాచార్యులు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఎన్నికల అధికారి మేడేపల్లి నాగేశ్వరరావు, పరిశీలకునిగా కిలారు నాగేశ్వరరావులు వ్యవహరించారు. బందరు సమితి యూనిట్ ఎన్నికలు రెండుసార్లు వాయిదా పడిన ఈ ఎన్నికలు సోమవారం నిర్వహించారు. ఈ ఎన్నికల ప్రక్రియలో machilipatnam, గూడూరు మండల పరిషత్ ఉద్యోగులు, ఉన్నత పాఠశాలల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయేతర సిబ్బంది, ఇంజనీరింగ్ సిబ్బంది, జోస్యుల లలితా ప్రసాద్ పాల్గొన్నారు. సుదీర్ఘకాలం పాటు పోలీసు శాఖకు విశిష్ట సేవలు అందించి నేడు పదవీ విరమణ చెందుతున్న ఇద్దరు పోలీస్ సిబ్బంది జిలానీ, ప్రసాద్లకు జిల్లా S P R Gangadhararao police camp కార్యాలయంలో పదవీ విరమణ చెందుతున్న సిబ్బంది కుటుంబ సభ్యుల సమక్షంలో శాలువాతో సత్కరించి జ్ఞాపికలు బహుకరించి ఘనంగా ఆత్మీయ వీడ్కోలు పలికారు.
బందరు మండలం పెదయాదర, చిన్నాపురం దిగువ గ్రామాల్లో తాగునీటి సమస్యను పరిష్కరించేందుకు నిధులు మంజూరు చేయాలని బందరు ఎంపీ వల్లభనేని బాలశౌరిని పెదయాదర సర్పంచ్ గల్లా తిమోతి కోరారు. సోమవారం ఎంపీ బాలశౌరి ఇంటి వద్ద గల్లా తిమోతితో పాటు కొందరు నాయకులు కలిసి గ్రామాల్లోని దళితవాడలు, స్లం ఏరియాలోని తాగునీటి సమస్యలను వివరించారు. దీనిపై వల్లభనేని బాలశౌరి స్పందించారు. ఓవర్ హెడ్ ట్యాంకులకు ఎంపీ నిధులు అందచేస్తామని హామీ ఇచ్చారు.
త్యాగరాజ సంగీత విద్యాపీఠం వార్షికోత్సవాల సందర్భంగా వివేకానంద మందిరంలో సోమవారం మృదు మధురంగా పలువురు గాయనీ గాయకులు త్యాగరాజ కీర్తనలను గానం చేశారు. త్యాగరాజ కృతులను కచేరీలు చేశారు. ఈ కార్యక్రమాల్లో Singaraju Kalyani, R Rajaram, Parthasarathi, V Bhavani, K Madhavi, Y Radhika Subrahmanyam, Oruganti Mahalakshmi, Viswanatha Shantikumari, L Vijayalakshmi గానం చేశారు. త్యాగరాజ విద్యాపీఠం అధ్యక్షుడు రాధాకృష్ణమూర్తి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమాల్లో సింగరాజు గోవర్ధన్, జేఎస్ఎస్ కృష్ణారావు, కాళీపట్నపు ఉమా, కళ్యాణి, రాజారాం తదితరులు నిర్వహించారు. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో ఆస్తుల లావాదేవీలపై రిజిస్ట్రేషన్స్ చేయించుకునేవారు పది రోజుల ముందుగా స్లాట్ బుక్ చేసుకునే అవకాశాన్ని ప్రభుత్వం కల్పించిందని జిల్లా రిజిస్ట్రార్ సూర్యగోపాలకృష్ణమూర్తి అన్నారు. సోమవారం జిల్లా రిజిస్ట్రార్ కార్యాలయంలో జాయింట్ సబ్ రిజిస్ట్రార్లు జగన్మోహనరావు, కె నాగశ్రీనివాసరావుల ఆధ్వర్యంలో అవగాహన సదస్సు జరిగింది. ఈ అవగాహన సదస్సులో డాక్యుమెంట్ రైటర్లు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు, బిల్డర్లు పాల్గొన్నారు. ఈ సదస్సులో జిల్లా రిజిస్ట్రార్ సూర్యగోపాలకృష్ణమూర్తి మాట్లాడుతూ రిజిస్ట్రేషన్ సమయంలో ఎక్కువ మంది ఒకే రోజు వస్తున్నందున జాప్యం నివారించేందుకు ప్రభుత్వం స్లాట్ బుక్ చేసుకునే ప్రక్రియ ప్రారంభించిందన్నారు. ఒక రోజు ముందుగా, వారం ముందుగా, పది రోజుల ముందుగా స్లాట్ బుక్ చేసుకుని తమ ఆస్తులను రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చన్నారు. ఈ విధానం వల్ల రిజిస్ట్రార్ కార్యాలయాల వద్ద వేచి ఉండవలసిన అవసరం ఉండదన్నారు. ప్రపంచ భాషల్లో తెలుగు భాషకు ఒక ప్రత్యేక స్థానం ఉందని కళారత్న అవార్డు గ్రహీత విహారీ అన్నారు. ఆంధ్ర సారస్వత సమితి తెలుగు భాషా సాంస్కృతిక సమాఖ్యల ఆధ్వర్యంలో బాలాజీ విద్యాలయంలో జరిగిన కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నుంచి కళారత్న అవార్డు అందుకున్న జాతీయ రచయిత విహారీ, ప్రపంచ తెలుగు రచయితల సంఘం అధ్యక్షుడు గుత్తికొండ సుబ్బారావులను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా విహారీ మాట్లాడుతూ అరవై ఏళ్లుగా ఆంధ్ర సారస్వత సమితి తెలుగు సాహిత్యానిక సేవలందిస్తోందన్నారు. ఆంధ్ర సారస్వత సమితి అధ్యక్షుడు కుమరగిరి చంద్రశేఖర్ అధ్యక్షత వహించి మాట్లాడారు. machilipatnam పలువురు తెలుగు సాహితీవేత్తలకు పుట్టినిల్లన్నారు. ప్రపంచ తెలుగు రచయితల సంఘం అధ్యక్షుడు గుత్తికొండ సుబ్బారావు, కార్యదర్శి జివి పూర్ణచంద్, సాహితీ మిత్రులు అధ్యక్షుడు లంకిశెట్టి బాలాజీ, ప్రముఖ విద్యావేత్త దిట్టకవి వెంకటేశ్వరరావు, ఆంధ్ర సారస్వత సమితి కార్యదర్శి అప్పినీడు పోతురాజు, కరెడ్ల సుశీల, మడమల రాంబాబు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీహరి, ఓలేటి ఉమాసరస్వతి, కారుమూరి రాజేంద్ర ప్రసాద్, మేడిశెట్టి యోగేశ్వరరావు, గురజాడ రాజేశ్వరి స్వీయ కవితలు వినిపించారు.
ఈయన వస్తున్నారు కదా,
ఇస్తారు.
ఒకసారి
ఏ శాస్త్రి
అన్నా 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 నేను తీస్తున్నాను, మీరు వెళ్ళండి.
గారికి మోహన్ గారు ఎల్ఐసి తరఫున సార్.
రంజాన్ పండుగ సందర్భంగా machilipatnamలో చారిత్రక ప్రాధాన్యత గల ఈద్గా వద్ద సోమవారం జరిగిన ప్రత్యేక ప్రార్థనల్లో వేలాది ముస్లిం సోదరులు పాల్గొన్నారు. గవర్నమెంట్ ఖాజీ మహమ్మద్ హుస్సేన్ ఈ సందర్భంగా సందేశం ఇచ్చారు. అల్లాహ్ కృపతో ఉపవాస దీక్షల్లో ఉన్న ప్రతి ఒక్కరూ తోటి వారితో ప్రేమను పెంచుకోవాలన్నారు. రంజాన్ మాసంలో ఎంత పవిత్రంగా ఉంటున్నారో అదేవిధంగా మిగిలిన దినాల్లో కూడా అదే పవిత్రతను, సేవాభావాన్ని కొనసాగించాలన్నారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో టీడీపీ ముస్లిం మైనారిటీ సెల్ జిల్లా అధ్యక్షుడు సయ్యద్ ఖాజా, తెలుగు యువత రాష్ట్ర ఉపాధ్యక్షుడు హసీం బేగ్, షేక్ అమీర్ పాషాలతో పాటు జనసేన నాయకులు మాదివాడ రాము, కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి అబ్దుల్ మతీన్, మున్సిపల్ మాజీ చైర్మన్ షేక్ సిలార్ దాదా తదితరులు మాట్లాడారు. కుల మతాలకు అతీతంగా అందరూ ఒకరికొకరు శుభాకాంక్షలు తెలిపారు. చిన్న పిల్లలు సైతం ఈ కార్యక్రమాల్లో పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు. కాగా నగరంలోని వివిధ మసీదుల్లో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. వేడుకగా రంజాన్ పండుగను జరుపుకున్నారు. కాగా రంజాన్ పండుగ సందర్భంగా పెడన పట్టణంలోని గుడివాడ రోడ్డులోని ఈద్గాలకు ముస్లింలు పోటెత్తారు. మత గురువులు పవిత్ర రంజాన్ మాసం ప్రాశస్త్యాన్ని వివరిస్తూ ఉపన్యాసాలు చేశారు. ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ ప్రార్థనల్లో పాల్గొని ముస్లింలకు రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. కాగా ముస్లింలు అధిక సంఖ్యలో నివసిస్తున్న పెడన పట్టణంలోని రంజాన్ పండుగ ఘనంగా జరిగింది.
ఆనందోత్సాహాల నడుమ భక్తి శ్రద్ధలతో ముస్లింలు ఈ పండుగను జరుపుకున్నారు. ముస్లింలు ఒకరికొకరు రంజాన్ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. అన్యమతస్థులు కూడా ముస్లింలకు శుభాకాంక్షలు తెలిపారు. కాగా గూడూరు మండలంలో ముస్లిం సోదరులు ఈదుల్ ఫితర్, రంజాన్ పండుగను సోమవారం భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. గూడూరు ఈద్గాలో పోలవరం, మల్లవోలు, తరకటూరు, ఆకులమన్నాడు గ్రామాల్లో రంజాన్ సందర్భంగా ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఒకరినొకరు ఆలింగనం చేసుకుని రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.